Hyderabad, October 31. Hyderabad chapter Telangana ప్రభుత్వ భాగస్వామ్యంతో నిర్వహిస్తున్న హైదరాబాద్ ఎంటర్ప్రెన్యూర్షిప్ సమ్మిట్ ఆవిష్కరణ, నాయకత్వం, సహకారానికి అంకితమైన 2 రోజుల సమ్మేళనం ఈ సాయంత్రం హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో ప్రారంభమైంది. ఈ సమ్మిట్ను HWEC Hyderabad Entrepreneurial Ecosystem Collective partner సమిష్టిగా ప్రారంభించారు. ఈ టిఐ హైదరాబాద్ చాప్టర్ ప్రారంభించిన ప్రత్యేక కార్యక్రమం ట్రాన్స్ఫార్మింగ్ టుమారో టుగెదర్ అనే థీమ్తో ఈ సమ్మిట్ హైదరాబాద్ను భారతదేశంలో అత్యంత చురుకైన స్టార్టప్ వ్యాపార పర్యావరణ కేంద్రంగా ప్రదర్శిస్తుంది. స్థానిక ఆవిష్కరణను గ్లోబల్ అవకాశాలతో కలుపుతుంది. ఈ సమ్మిట్లో 1500కు పైగా వ్యాపారవేత్తలు, పెట్టుబడిదారులు, కార్పొరేటర్లు, ప్రభుత్వ అధికారులు, ఎకోసిస్టమ్ భాగస్వాములు పాల్గొన్నారు. ఈ సమ్మిట్లోకి నోట్ ప్రసంగాలు, ఫైర్ సైడ్ చాట్స్, పరిశ్రమల ఆధారిత సెక్షన్లు, మాస్టర్ క్లాసులు, స్టార్టప్ పిచ్లు, ఎక్స్పో ప్రదర్శనలు మరియు ప్రత్యేక అవార్డులు ఉన్నాయని తెలిపారు. టై హైదరాబాద్ అధ్యక్షులు రాజేష్ పగడాల మాట్లాడుతూ,
TiE journey for the last 26 years, and I wish they do much more endeavors in future. And
అందరికీ నమస్కారం. నా పేరు వేణుగోపాల్. నేను బెంగళూరు నుంచి వచ్చాను. ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ ఇది ప్రతిష్టాత్మకంగా స్టార్టప్స్ కోసము, కొత్తగా స్టార్ట్ చేసే బిజినెస్ వాళ్ళ కోసము ఈ హైదరాబాద్ ఎంటర్ప్రెన్యూర్షిప్ సమ్మిట్ని 2025ని చేస్తున్నారు. దీంట్లో మాది వచ్చేసి బహుమతి డిజియూనిట్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. మేము online gifting platform. We redirect the gifted amount into mutual funds. And ఇక్కడ అన్ని చాలా మంచి, I mean, అన్ని సౌకర్యాలు చాలా ఉన్నాయి. నెట్వర్క్ పెంచుకోవచ్చు. మనకి గైడెన్స్, అడ్వైజర్స్ ఉన్నారు, మెంటర్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఇది చేస్తున్నందుకు తెలంగాణ గవర్నమెంట్కి ఎంతో ధన్యవాదాలు. Thank you.
ఎలా అనిపిస్తుంది సార్?
యాక్చువల్ బెంగళూరులో చాలా ఈవెంట్లు జరుగుతుంటాయి, కానీ హైదరాబాద్లో గవర్నమెంటే ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇటువంటి ఈవెంట్లు చేయటం, యువతకి ఎంతో అందుబాటులోకి తీసుకురావటం అనేది చాలా గ్రేట్. దీంట్లో మనం గవర్నమెంట్ చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఉందన్నమాట. నాలాంటి స్టార్టప్ ఓనర్లకి, ఇప్పుడే కొత్తగా కంపెనీలు పెట్టాలి, బిజినెస్ చేయాలి అనే ఆలోచన వచ్చే వాళ్ళందరికీ ఇది చాలా మంచి వేదిక లాంటిది.
మీకు ఎలా ఉపయోగపడ్డది అంటారు?
ఇక్కడ నేను చాలా మంది పెద్దవాళ్ళని కలిసిన, చాలా గ్రేట్ పీపుల్ని కలిసిన, ఆల్రెడీ వాళ్ళ బిజినెస్లో చాలా హైట్స్లో ఉన్నారు. అలాంటి వాళ్ళతో కూడా మనం ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు. వాళ్ళ లింక్డ్ఇన్ అకౌంట్లు, కాంటాక్ట్లు తీసుకొని మనకి ఏమైనా డౌట్లు ఉన్నా కానీ వాళ్ళు మనకి క్లారిఫై చేస్తారన్నమాట ఇక్కడ. ఇది చాలా మంచి విషయం. Thank you all.
Hi, I'm Ismail Akbani. I'm the CEO of AIC Mahindra, the Atal Incubation Center at Mahindra University, Hyderabad. Right now, I am at Hyderabad Entrepreneur Summit by TiE Hyderabad chapter. And we as AIC Mahindra have signed a MOU to be a part of the Hyderabad Entrepreneurship Ecosystem Collective, which is a great initiative for all the enablers to come together and support startups. And we look forward to great deliberations and interactions with the fellow ecosystem stakeholders.
How you feel, sir? See, MOU, how you are feeling?
So this is a good start. As somebody just told me that this MOU is not just the end, it's the beginning of something great. So let's see, we all want now. This was just a starting point, but I think a lot more needs to be done to make this MOU actually worthwhile. Otherwise, just on paper.
Thanks.